నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పలు వివాహ వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. జహీరాబాద్లో బీజేపీ నాయకుల సంబరాలు. శ్రీశైలం దిగువన గొయ్యి ప్రమాదకరం, పూర్తి చేయండి. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఆశావాహులు వీరేనా? నేడు మంత్రివర్గ సమావేశం. కరీంనగర్ గ్రాడ్యుయేటెడ్ బీజేపీ బలపరిచిన అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించడంతో జహీరాబాద్లోని ప్రభుత్వం అతిథి గృహం వద్ద ఆ పార్టీ నాయకులు గురువారం సంబరాలు నిర్వహించారు. టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. పట్టణ అధ్యక్షులు ద్వారకా రవి, నాయకులు విజయ్ కుమార్, కాశీనివాసు, మీనాగౌడ్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ సీటు దక్కించుకునేందుకు పలువురు కాంగ్రెస్ నేతలు తీవ్రంగా పోటీ పడుతున్నారు. దీంతో పలువురు ఆశావాహులు ఢిల్లీలో చక్కర్లు కొడుతున్నారు. సంపత్ కుమార్, కుసుమ కుమార్, విహెచ్ కొనగాల మహేష్, చరణ్ కౌశిక్, శంకర్ నాయక్, విజయభాయ్, అద్దంకి దయాకర్, ఫహీం ఖురేషి, ఫిరోజ్ ఖాన్, సామ రామ్మోహన్, విజయశాంతి తదితరులు సీటు ఆశిస్తున్నట్లు సమాచారం. శ్రీశైలం ప్రాజెక్టు దిగువన ఏర్పడిన గొయ్యిని మే నెలాఖరులోపు పూర్తి చేయాలని తెలుగు రాష్ట్రాలకు ఎన్డీఎస్ఏ సూచించింది. డ్యాం పునాది మూడు వందల ఎనభై అడుగులు ఉంటే ఈ గొయ్యి నాలుగు వందల పది అడుగుల వరకు ఉందని తెలిపింది. కృష్ణానదికి ఏటా వస్తున్న వరదలతో ప్లంజ్ ఫుల్ ప్రాజెక్టు ప్రమాదకరంగా మారుతోందని తెలిపింది. అయితే సముద్ర తీరం కోతకు గురికాకుండా వినియోగించే టెబ్రా పార్ట్స్తో చర్యలు చేపట్టవచ్చని అధికారులు అభిప్రాయపడ్డారు.
కొల్లాపూర్లో పలు వివాహ వేడుకకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదించారు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఇవాళ మంత్రివర్గ సమావేశం జరగనుంది. మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలోని బ్లాక్ వన్లో ఈ భేటీ కొనసాగనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టాల్సిన ముసాయిదా బిల్లులకు కేబినెట్ ఆమోదం పలకనున్నట్లు తెలుస్తుంది. అలాగే పలు కీలక అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం.
తెలంగాణగా గతంలో అనేక పర్యాయాలు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో ఓఆర్ఆర్ బయట నుంచి త్రిపుల్ ఆర్కి బఫర్గా బయట టూ కిలోమీటర్స్ వరకు దీన్ని ఫ్యూచర్ సిటీగా ఈరోజు క్యాబినెట్లో పూర్తిగా చర్చించి, ఈ ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో దీంట్లో ఏడు మండలాలు, యాభై ఏడు మండలాల్లోని యాభై ఆరు గ్రామాలతో ఎఫ్సిడిఏగా ఈ ప్రాంతాన్ని ఈరోజు క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది. దీనివల్ల నాగార్జున సాగర్ హైవే నుంచి శ్రీశైలం హైవే మధ్యలో ఉన్న దాదాపు సుమారు ముప్పై వేల ఎకరాల విస్తీర్ణంలో ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయాలన్నది ప్రధానంగా ఈరోజు ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందాక ఏవైతే గ్రామాలు చెప్పానో ఈ యాభై ఆరు గ్రామాలతో పాటు ముప్పై ఆరు గ్రామాలు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న వాటిని, ముప్పై ఆరు గ్రామాలు గతంలో హెచ్ఎండిఏలో పరిధిలో ఉన్న వాటిని తొలగించి ఇందాక చెప్పిన విధంగా ఎఫ్సిడిఏకు ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది ఈనాడు ఈ క్యాబినెట్లో. ఈ ఫ్యూచర్ సిటీ కోసం సుమారు తొంభై పోస్టులని ఈరోజు క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. అదే రకంగా ఈ హెచ్ఎండిఏ పరిధిని రీజనల్ రింగ్ రోడ్డుకి దాటి ఇందాక చెప్పినట్లు బఫర్ జోన్గా టూ కిలోమీటర్స్ వరకు దాన్ని కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఈ టూ కిలోమీటర్స్ బఫర్ జోన్ కూడా కలుపుకుంటే పదకొండు జిల్లాలలో నూట నాలుగు మండలాలలో సుమారు పదమూడు వందల యాభై ఐదు గ్రామాలతో ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధి ఇంక్రీజ్ కాబడింది. పదకొండు జిల్లాల్లో నూట నాలుగు మండలాల్లో పదమూడు వందల యాభై ఐదు గ్రామాలుగా గ్రామాలు ఇప్పుడు మనం అనుకునే హెచ్ఎండిఏ పరిధిలోకి రాబోతుంది. ఈ విస్తీర్ణంలో కొత్తగా మూడు వందల ముప్పై రెండు రెవెన్యూ గ్రామాలు, ఇందాక ఈ గ్రామ పంచాయతీలు, ఇవి మూడు వందల ముప్పై రెండు రెవెన్యూ గ్రామాలు ఈ కొత్త హెచ్ఎండిఏలో పరిధిలోకి రాబోతున్నాయి. అదే రకంగా ప్రధానమైనది ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో కోటి మహిళల్ని కోటీశ్వరులను చేయాలి అనే చిత్తశుద్ధితో ఇందిరా మహిళా శక్తి మిషన్ కింద రెండు వేల ఇరవై ఐదు పాలసీని మహిళల కోసం కేబినెట్లో ఆమోదించడం జరిగింది. ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ప్రభుత్వం ఎలా ఉన్నప్పుడు మహిళలకి ఏ రకమైన భద్రత కల్పించి వారి అభివృద్ధిలో వారు ఆర్థికంగా మరింత అభివృద్ధి చెందటం కోసం ఏ రకమైన సహకారాలు ఇచ్చిందో అదే పద్ధతిలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఈ కొత్త పాలసీని కూడా ఇంతకుముందు అడాప్ట్ చేయడం జరిగింది. గతంలో గ్రామీణ ప్రాంతంలో ఉండే వాటిని సెర్ఫుల కింద, అదే రకంగా పట్టణ ప్రాంతంలో ఉండే ఈ మహిళా సంఘాలని మెప్ మెప్మా ఆధ్వర్యంలో రెండు సెక్టార్లో బైఫర్కేషన్ అయి ఉండే. ఈరోజు కేబినెట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇకపై రాష్ట్రంలో ఉండే అన్ని మహిళా సంఘాలు ఒకే అంబరిల్లా కింద, ఒకే గొడుగు కింద ఉండాలని కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటితో పాటు ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం, ఇందిరా మహిళా శక్తి సంఘాల్లో గతంలో అరవై సంవత్సరాలకే రిటైర్మెంట్ ఉండేది. దాన్ని అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు అనేక గ్రామాల్లో అనేక పట్టణాల్లో ఇబ్బంది పడుతున్నది గమనించి ఈ ప్రభుత్వం అరవై ఐదు సంవత్సరాలకి దాన్ని పొడిగించడం జరిగింది. అరవై సంవత్సరాలు ఇంతకుముందు నెంబర్లుగా ఉండే దాన్ని ఈ ప్రభుత్వం ఈరోజు కేబినెట్లో అరవై ఐదు సంవత్సరాలకి పెంచడం జరిగింది. అదే రకంగా గతంలో పద్దెనిమిది ఏళ్లు వయసు వచ్చిన తర్వాతనే సభ్యులుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు దాన్ని పదిహేను ఏళ్లకి కుదించడం జరిగింది. అంటే పదిహేను సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు ఈ మహిళా సంఘంలో నా ఆడబిడ్డలు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అది పట్టణాలలో కానీ గ్రామాలలో కానీ సభ్యులుగా ఉండవచ్చు అనేది ఈనాడు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే రకంగా తిరుపతిలో ఏదైతే టీటీడీ బోర్డు ఉంటుందో అదే పద్ధతిలో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం బోర్డును కూడా ఏర్పాటు చేయాలని ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇందులో అందరికీ వీలుగా Telangana charitable and Hindu religion institutions and ఏర్పాటు చేయాలని కూడా ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది. నా శాఖకు సంబంధించి మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే రెవెన్యూ గ్రామాలకి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ రెవెన్యూ గ్రామాలకి నాదులు అనే వాళ్ళు ఎవరూ లేని కారణంగా గడిచిన పది సంవత్సరాలలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మనకు తెలియంది కాదు. అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు నేను చెప్పాం. అన్న మాట ప్రకారం ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారుల్ని నియమించాలని కేబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఏదైతే గతంలో విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని పూర్తిగా ఆనాటి ప్రభుత్వం డిమాలిష్ చేసిందో దాంట్లో యోగ్యులైన వారందరినీ యోగ్యులైన వారందరినీ దీంట్లో తీసుకోవాలని కూడా కేబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదే రకంగా గంధమల్ల రిజర్వాయర్ కెపాసిటీని అక్కడ are and ఆర్కి అంటే అనేక గ్రామాలు మునుగుతున్న కారణంగా దాన్ని ఫోర్ పాయింట్ టూ ఎయిట్ టీఎంసీల నుంచి వన్ పాయింట్ ఫోర్ వన్ టీఎంసీకి రెడ్యూస్ చేయాలని దాన్ని కేంద్ర కేబినెట్ ఆమోదించడం జరిగింది. అదే రకంగా పెద్ద గోల్కొండ సమీపంలో ఈఎస్ఐ హాస్పిటల్కి అంటే ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మించడం కోసం ఐదు ఎకరాల పదిహేను కుంటలను కూడా కేంద్ర ప్రభుత్వం ఈఎస్ఐ హాస్పిటల్ కోసం క్లియర్ చేయడం జరిగింది ఈరోజు కేబినెట్లో. అదే రకంగా రెండు వేల ఇరవై నాలుగు పారా పారా ఒలింపిక్స్ కంస పత కంస విజేత పతాక విజేత దీప్తి జివాంజీకి ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చేందుకు ఇచ్చేందుకు మంత్రివర్గం ఆమోదించడం జరిగింది. కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాలు గత ప్రభుత్వంలో మొక్కుబడిగా పేపర్ వరకు ఏదైతే ఇచ్చి వదిలేశారో ఆ ఇచ్చిన మండలాలకి డివిజన్లకి ఈ ప్రభుత్వం మూడు వందల అరవై ఒక్క పోస్టులని శాంక్షన్ చేయడం జరిగింది. అదే రకంగా అనేక రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లకి సుమారు మూడు వందల ముప్పై పోస్టులని కూడా ఫైనల్ చేయాలని కేబినెట్ ఆమోదించడం జరిగింది. వీటన్నిటితో పాటు ప్రధానమైంది ఈనాటి కేంద్ర ప్రభుత్వం యొక్క దురాలోచన ఏదైతే ఉందో పునర్విభజన చేసేటప్పుడు ఈ పునర్విభజనకి సంబంధించిన దాంట్లో నార్త్ సౌత్ అనే కాన్సెప్ట్ వారి మైండ్లో పెట్టుకొని సౌత్కి ఏదైతే నష్టము చేయాలని దురుద్దేశంతో ఈ పునర్విభజన పార్లమెంటు సీట్లని చేసే దాంట్లో భాగంగా సౌత్లో ఇండైరెక్ట్గా వారి మనసులో ఏదైతే స్పష్టంగా కనిపిస్తుందో.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పలు వివాహ వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. జహీరాబాద్లో బీజేపీ నాయకుల సంబరాలు. శ్రీశైలం దిగువన గొయ్యి ప్రమాదకరం, పూర్తి చేయండి. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఆశావాహులు వీరేనా? నేడు మంత్రివర్గ సమావేశం.